నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సిక్స్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఈరోజు వేస్తున్న ఈ బండి మహీంద్రా Scorpio S ten two thousand fifteen January manufacturing, two thousand fifteen July registration, రెండు వేల ముప్పై జూలై వరకు జీవితకాలం ఉంటుంది. టూ డబ్ల్యూడి డీజిల్ బండి, manual transmission, two air bags, alloy wheels, A B S, four power windows, power steering వస్తుంది. బండ్లే మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. బానటు ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు బానట్ డెంటింగ్ అయింది సార్. లోపల మీకు బానట్లు పడితే క్లియర్ కనబడుతుంది. మీకెళ్ళి మాత్రం షోరూమ్ బానట్ లెక్క ఉంటుంది. ఆ లోపల రిపేర్ చేసి వాళ్ళు ఏదో ముంగట పొజిషన్ తలిగినట్టుంది, ఇక్కడ రిపేర్ అయింది. కానీ అడ్డపట్టి కానీ మిగతా లోపల ఎక్కడ ఏసీ కండెన్సర్, రేడియేటర్ ఏం డ్యామేజ్ లేవు. ఓన్లీ బంపరు, ఈ బానటు ఇవి రిప్లేస్ ఉన్నాయి. రిప్లేస్ లేవు. బానట్ అయితే ఒరిజినల్, బంపర్ అయితే ప్లాస్టిక్ కాబట్టి ఇరిగిపోతుంది, కొత్తది వేసి ఉండొచ్చు. రెండు వేల పదిహేను
లేటెస్ట్ షేప్, లేటెస్ట్ షేప్ అన్న ఫ్రంట్ బంపర్.
అదే కొత్తది వేసి రెండు వేల పదిహేను ఒకటో నెల తయారైంది, ఏడో నెల రిజిస్ట్రేషన్. ఇది ఎస్ టెన్, ఇదే లాస్ట్ అప్పుడు. దీని తర్వాత ఎస్ లెవెన్ వచ్చింది, అది టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి అనుకుంటా ఎస్ లెవెన్ వచ్చింది. ఒకసారి బండి మొత్తం చూసుకోరు సార్. నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంది, దానికే కాల్ చేయరి. ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. మీకు ఆర్సీ కార్డు ఇస్తాం, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. White colour seven seater Mahindra Scorpio S ten diesel బండి, టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. హైదరాబాద్ రిజిస్ట్రేషన్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఒకసారి బండి మొత్తం చూడరి, నచ్చితే ఆ నెంబర్కి కాల్ చేయండి. ఫస్ట్ ఇక బానట్ ఎక్కడ రిపేర్ అయిందో అది చూడుర్రి సార్. ఇక్కడికి వెళ్ళి స్టార్ట్, ఇక్కడికి వెళ్ళి ఇక్కడి వరకు ఇదంతా రిపేర్ అయింది బానట్. ఇది ముంగట గుద్దినట్టున్నాడు కస్టమర్. ఈ దీని మీద కూడా పెయింట్ పడ్డది పట్టి మీద, కానీ ఇది కంపెనీ నుంచి వచ్చిన పట్టే సార్. ఈ బంపర్ అయితే కొత్తది, హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి, ఫెండర్లకు కూడా పాన పెట్టిర్రు. బానెట్ ఓపెన్ చేసి రిపేర్ చేసి మళ్ళీ ఫిట్ చేసిర్రు సార్. బండికి ఏబిఎస్ ఉంది, ఇంజన్ అయితే ఎక్కడ ఏం ఏర్పడతలేదు, ఓపెన్ అయిందా కాలేదా కూడా షోరూంలో చెక్ చేయించుకోరు సార్, ఎందుకైనా మంచిది, పెద్ద బండి కాబట్టి. గ్లాసులన్నీ కంపెనీ ఉన్నాయి. దాల్దోజీ ఎంఆర్ఎఫ్ సారీ బ్రిడ్జ్స్టోన్ కంపెనీ నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. Mahindra Scorpio S ten two thousand fifteen manufacturing, fifteen registration. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆటో క్లైమేట్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి. రియర్ ఏసీ కాళ్ళ దగ్గర ఇచ్చింది సార్ దీనికి. సెంట్రల్ ఏసీ కూడా పైన ఉంది. దానికి సంబంధించిన బటన్ సిస్టమ్. సెంట్రల్ ఏసీ నార్మలే ఉంటుంది బండికి, ఆటో క్లైమేట్ రాదు. స్టెప్నీ స్టెప్నీ ట్వంటీ పర్సెంట్ ఉంటుంది.
Mahindra Scorpio S ten two thousand fifteen January manufacturing two thousand fifteen July registration. Customer ధర ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. బండికి చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. ఈ డోర్ కూడా పెయింట్ అయింది, పెయింట్ ప్లాస్టిక్ దాని మీద పడ్డది చూడు. ఈ డోర్ మీద కూడా పెయింట్ పడ్డది. బండికి four power windows, power steering వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్టు. ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. బండికి క్రూజ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వచ్చింది, ఆటో క్లైమేట్ ఉంది, కంపెనీ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడండి సార్. లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.